నేడు నాకు శుభదినం. ఎందుకంటే తొలుత తల్లిదండ్రులు మనకు తొలి గురువులు, తల్లిదండ్రుల తర్వాత విద్య నేర్పిన గురువు, ఈ రకమైన తొలి విద్యా గురువు మా గురువు గారు అయిన లక్ష్మణ్ గారు, స్వామివారి గురువు గారు.
గురువు గారికి విద్య నేర్పిన ఆ గురువుకు గురువు మళ్ళీ స్వామి.
స్వామి గురువు గారి పిల్లలు వారు కూడా మాస్టర్ గారు ఆలు దిద్దించిన తొలి గురువు గారు, ఏడవ తరగతి వరకు దాదాపు ఏడు సంవత్సరాలు విద్య బోధించిన గురువు గారు. వీరికి నా హృదయపూర్వక నమస్కారం. నమస్కారాలు చాలా తక్కువే స్వామి చెప్పిన మాట. నాకు నిజంగా గురువు యొక్క విలువ ఇల్లు వదిలిన తర్వాత మహనీయులైన గురువు యొక్క విలువ తెలిసింది. స్వామివారు చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక చింతన కలిగి ఇంట్లో ఎవరికి చెప్పబెట్టకుండా, అమ్మకు నాన్నకు అన్నదమ్ములు చెప్పబెట్టకుండా వెళ్ళిపోయినాడు స్వామి. అప్పుడు తెలిసిందంట స్వామి గురువుగారి యొక్క విలువ. నాకు నిజంగా గురువు యొక్క విలువ ఇల్లు వదిలిన తర్వాత మహనీయులైన గురువు యొక్క విలువ తెలిసింది. నేడు విద్య ధనముతో ముడిపడి గురువు యొక్క విలువ దిగజారడం నిజంగా బాధాకరం. నిజం, విద్య ప్రైవేటీకరణ అయిపోయింది, కమర్షియల్ అయిపోయింది. పిల్లలంటే గురువుకు ప్రేమ లేదు, గురువు అంటే పిల్లలకు లేదు. ఆ కమర్షియల్లోనే పోతుంది, భక్తి కూడా లేదు. ఇది చాలా విచారకరం, ఇది ఆమోదయోగ్యం కాదు. డబ్బుతో విలువ పెట్టడం చాలా పెద్ద తప్పు. దీనికి చిన్న కంటిన్యూషన్గా స్వామి అనుమతితో ఈ మధ్య మనం గమనిస్తున్నాం, ఈ గురువుకు శిష్యులకు బంధం చెడిపోయిందన్న ఉదాహరణ ఏంటంటే, లోతుగా విశ్లేషిస్తే పరిశీలిస్తే కొద్ది నెలల కిందట మన ప్రాంతంలో తల్లి కూతురు చంపింది. విన్నాం కదా మనం, ఎంత కిరాతకంగా చంపిందంటే వాళ్ళ పేర్లతో ప్రస్తావించి తల్లి కూతుర్ని పడలు తీసుకొని కుట్టి చంపింది. ఎంత కిరాతకం. నిన్నగాక మొన్న కొడుకు సాక్షాత్తు తల్లిని చంపినాడు.
కొడుకు చంపినాడు తల్లిని.
ఎంత దారుణం. ఈ అన్ని అనర్థాలు ఇందాక స్వామి చెప్పారు కదా, విద్య ధనముతోనే ముడిపడి ఉందన్న దానికి తార్కాణం ఉంది. మీరు లోతుగా విశ్లేషించుకోండి, ఆ కుటుంబంలో ఎందుకు అలా జరిగాయి ఆలోచిస్తే ఈ ప్రైవేటైజేషన్ కావడం చేతనే విద్య. పిల్లలు ఎక్కువ ఏదో సాధించాలని ఇంట్లో ప్రెషర్ పెట్టడం, అందరూ కలెక్టర్ కావాలి, అందరూ ముఖ్యమంత్రి కావాలంటే ఎట్లయితుంది, అదంతా అమ్మకు వదిలేయాలి, మన పని మనం చేసుకోవాలి. ఇట్లా విద్య ధనంతో ముడిపడి ఉంది కాబట్టి ఈ సంఘటన జరిగాయి. నేను లోతుగా విశ్లేషణ చేసి నాకు అర్థమైంది.
అది ఆమోదయోగ్యం కాదు. స్వామి చెప్తున్నాడు, ఈ యొక్క విద్య అనేది ధనంతో ముడిపడడం ఆమోదయోగ్యం కాదు, డబ్బుతో విలువ పెట్టడం చాలా పెద్ద తప్పు. గురువు బోధించే విద్య జీవితాంతం మన నీడలా వెంట ఉండి కాపాడి సంరక్షించి అత్యున్నత స్థానంలో నిలబెడుతుంది. అట్టి మహానీయులైన గురుగారికి జీవితాంతం సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. మన
ప్రేమ
లక్ష్మీనారాయణ గారు గురుగారు స్వామివారు కోరుకుంటున్నారు, చిరు సన్మానం స్వీకరించవలసిందిగా స్వామివారు కోరుతున్నారు. గురుగారు చెప్పడం, గురువు గురించి నేను చెప్పడం అసాధ్యం. అష్టవిధ గురువులలో విద్య గురువు, జ్ఞాన గురువు, ఆత్మజ్ఞానం ప్రసాదించే గురువు, ఇద్దరు మహాత్ములు. ఇద్దరి కృపను పొందగలిగినాను. ఇల్లు వదిలిన తర్వాత ఆత్మగురువు సర్వం తానే కాపాడినారు. చేతిలో రూపాయి లేకుండా తిరిగినాను. ఆ సమయంలో కూడా నా వెంట నీడలాగా కాపాడిన వారు, నన్ను ఈ మార్గంలో నిలబెట్టిన వారు, వారి రుణం తీర్చుకోలేను. కృతజ్ఞత జీవితాంతం సాష్టాంగ నమస్కారాలు గురువుకి తెలియదు. సన్మానం స్వీకరించవలసిందిగా లక్ష్మణ లక్ష్మణ మాస్టర్ గారిని కోరుతున్నాను. స్వామివారి సన్మానం గట్టిగా గట్టిగా.
గురువు వారు వాళ్ళ గురువు వారికి సన్మానం.
మాస్టర్ గారు జ్ఞాపకం వస్తా ఉంటారు. ఎక్కడ దేశం అందరినీ మర్చిపోయాను, అందరినీ మర్చిపోయినాను. చాలా వరకు నేను ఎప్పుడు ఇల్లు వదిలిపెట్టిపోయినప్పటి నుంచి కూడా బంధువులు ఎవరిని కూడా కానీ, ఎవరిని కూడా స్నేహితులు కానీ అందరూ దాదాపు కొంతమందిని అయితే యాభై ఏళ్ళ తర్వాత చూసిన వాళ్ళు ఉన్నారు.
ఈరోజు మాట్లాడుతున్నాడు స్వామి.
అదిగో సుబ్బరాయ్ యాభై ఏళ్ళ తర్వాత కలుస్తుంది, అప్పుడే చూస్తాను, అది కనుక్కోలేను. అతని జ్ఞాపకం ఉందా నాకు, అతని జ్ఞాపకం. అప్పుడప్పుడు మాస్టర్ గారు గుర్తుకు వస్తుంటారు. తర్వాత నేను కూడా నా జీవితంలో గురువు కోసం నేను పడిన ఆ ఆవేదన, తపన, ఆ ప్రయత్నము నన్ను చిన్నప్పుడు విద్య నేర్పిన గురువులు కూడా అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటా. మా మాస్టర్ సంపత్ సార్, వారి కుమార్తె, వారు కూడా నాకు ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంటారు. ఆయన క్రమశిక్షణకు చాలా విలువ ఇస్తారు. సంపత్ సారు క్రమశిక్షణకు చాలా విలువ ఇస్తారు. ఇంట్లో భార్య పిల్లలు కూడా క్రమశిక్షణతో ఉండాల్సిందే. దానికి తప్పితే కనుక వాళ్ళతో గొడవ పడేస్తారు, గొడవ పడేస్తారు. పెద్ద కొడుకు పక్కకు పోయినాడు అది కూడా అంటే ఆ క్రమశిక్షణకు తట్టుకోలేక అంతటి మహనీయుడు. ఆ క్రమశిక్షణ అందరికీ రాదు. అది నడపడం కూడా చాలా కష్టం. పిల్లల్ని కూడా దూరం చేసుకునేంత క్రమశిక్షణ బహుశా ఎవరిలో కనపడదు. మా మా మేడం కూడా ఇప్పటికి కూడా భయపడతారు తండ్రి అంటే. అది నాకు ఆ గురువులు అంటే ఇంకా ఏం చేతిలో రూపాయి.